రైతు సోదరులందరికీ నమస్కారం. ఎక్కువ రోజుల వ్యవధిలో మనకి మంచి దిగుబడులు ఇచ్చే ఒక ఇరవై క్వింటాలు దిగుబడి ఇచ్చే పత్తి విత్తనాలు ఏంటని చెప్పి రైతులు అడుగుతా ఉన్నారు. సో అందులో టాప్ ఫైవ్ గురించి మాట్లాడుకుంటే రాశి కంపెనీ వాళ్ళది ఆరు వందల యాభై తొమ్మిది అనే వెరైటీ. సో ఇది కూడా మనకి బిగ్ బౌల్ వస్తుంది. దాంతోపాటుగా ఆ, ఎక్కువ రోజుల్లో మనకి ఇరవై క్వింటాలు దిగుబడి వచ్చే వెరైటీ. సో రెండోది వచ్చేసరికి మనకి మనకి వేద కంపెనీ వాళ్ళ చంద్రగోల్డ్, ఇది కూడా మంచి దిగుబడులు అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఎంచుకోవచ్చు. మూడోది వచ్చేసరికి మనకి క్రిస్టల్ సీడ్స్లో సదానంద్ అనే వెరైటీ, ఇది కూడా మంచి దిగుబడులు రైతులకు ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఎంచుకోవచ్చు. ఇంకా నూజివీడు సీడ్స్లో తీసుకుంటే నవనీత్ అనే వెరైటీ. సో ఖచ్చితంగా ఇది కూడా మనకి రైతులకి మంచి దిగు- దిగుబడులు ఇవ్వడం జరిగింది. ఈ నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే ప్రవర్ధన్ సీడ్స్లో రేవంత్ అనే వెరైటీ, ఖచ్చితంగా మనకి రైతులకు మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీ. దాంతోపాటుగా టాటా కంపెనీ వాళ్ళది బిగ్ ఎక్స్, బౌలు పెద్దగా ఉండి మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. సో దీన్ని కూడా ఖచ్చితంగా మీరు తీసుకునే ప్ర- వేసుకునే ప్రయత్నం చేయొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనకి నాద్ కంపెనీ వాళ్ళది సంకేత్ అనే వెరైటీ, ఇది కూడా రైతులకు మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు మంచి దిగుబడులు ఇవ్వడం జరుగుద్ది. నమస్తే.